అని అడుగుతున్నాం సార్. 2,800 రూపాయలు చదివే సిలబస్ ఎల్కేజీ పిల్లోడు చదవగలడా? మరి విద్యా హక్కు చట్టం ప్రయోగిస్తే ఇవి జరగవు కదా. ప్రతి స్కూల్లో బుక్స్ అమ్మాలని ఏమన్నా మీరు ఏమన్నా ఇచ్చారా? పర్మిషన్స్ ఏమన్నా ఇచ్చారా? షూస్ అమ్మాలని పర్మిషన్స్ ఇచ్చారా? సాక్సులు బూట్లు అమ్మాలని ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా? మరి ఎందుకు విద్య వ్యాపారం చేస్తూ మళ్ళీ బుక్స్ కానీ ప్రైవేట్ రంగానికి అంటే చిన్న చిన్న చిరు వ్యాపారాలు కూడా బుక్ స్టాళ్లకు, బూట్లు అమ్ముకునే వాళ్లకు, చెప్పులు అమ్ముకునే వాళ్లకు, యూనిఫామ్స్ అమ్ముకునే వాళ్లకు గండి కొడుతున్నారు. అంతేకాదు విజిలెన్స్ అధికారులు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సేల్ ట్యాక్స్ కానీ, కొలతలు తూనికలు కానీ ఈ డిపార్ట్మెంట్స్ అన్ని ఏం చేస్తున్నాయని అడుగుతున్నాం. మీకు జీతాలు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో వారు ఇస్తున్నారా సార్ అని అడుగుతున్నాం. ఎందుకు ఈ మాట అడుగుతున్నామంటే ఈ విద్య వ్యాపారం చేస్తున్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు కానీ కార్పొరేట్ స్కూళ్ళు కానీ ఏ ఒక్కరు కూడా ఇంతవరకు దాడులు చేయలేదు. ప్రతి స్కూల్లో బుక్కులు అమ్ముతున్నారు, బూట్లు అమ్ముతున్నారు, షూస్ అమ్ముతున్నారు, సాక్స్లు అమ్ముతున్నారు, ప్రతి ఒక్కటి వ్యాపారంగా చేస్తున్నారు. మరి మీ అందరికీ కనిపించడం లేదా? కళ్ళకు గంతులు కట్టుకొని నిద్రపోతున్నారా అని అడుగుతున్నాను నేను. విద్యాశాఖ అధికారిని DO గారిని అడుగుతున్నాం, ఏం చేస్తున్నారు అని అడుగుతున్నాం. మీ ఆస్తి ఎంత అని అడుగుతున్నాం, మీ వాటా ఎంత అని అడుగుతున్నాం. ఈ దాడులు జరగాలంటే మీ పర్మిషన్ కావాలి DO గారిది. మరి DO గారికి ఇన్నిసార్లు చేసాం, పోయిన సోమవారం కూడా మేము ధర్నా చేశాం, దానికి స్పందన లేదు. విద్యాశాఖ అధికారులను అడిగితే సార్ నాకు DO గారు పర్మిషన్ ఇవ్వలేదు అని అడుగుతున్నారు అని చెప్తున్నారు. మరి ఈ విషయాన్ని నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తాం, ముఖ్యమంత్రి వర్యులు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం, మంత్రివర్యులు, విద్యాశాఖ అధికారులు ప్రతి శాఖకు అందిస్తాం. అలాగే కలెక్టర్ గేట్లు కూడా ఇస్తాం. మన ఎమ్మెల్యే గారు, కడప ఎమ్మెల్యే గారు చాలా క్లీన్ అండ్ గ్రీన్ గా చేస్తున్నారు కడపను. మేడం కూడా చెప్తున్నాం, మేడం మాదక ద్రవ్యాల మీద దృష్టి పెట్టారు, నీళ్లు కడపకు తెప్పించిన దాని మీద దృష్టి పెట్టారు, విద్యాశాఖ మీద దృష్టి పెట్టవలసిందిగా తమని అర్థిస్తున్నాం. అంతేకాదు టీడీపీ జిల్లా అధ్యక్షుడు వాసన్న గారికి కూడా చెప్తున్నాం. ఆయనకు అన్నకు చెప్పాం ఫోన్ చేసి, సార్ ఇట్లా చేస్తున్నారన్న వాళ్ళు విద్యాశాఖ అధికారులు అంటే అప్పటికప్పుడు ఫోన్ చేశారు. కానీ వాసన్న మాట కూడా చెవిని పెట్టకుండా ఇంతవరకు ఏ స్కూల్లో దాడులు చేయలేదు. అంటే అర్థం ఏంటి? మీకు ఎంత వాటా దక్కుతుంది? విద్యాశాఖ అధికారులకు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ నుంచి మీకు ఎంత దక్కుతుంది అని అడుగుతున్నాం. అంతేకాదు చైతన్య స్కూల్ సింపుల్గా ఒక చైతన్య స్కూల్ తీసుకుంటే ఒక చైతన్య స్కూల్లో కడప జిల్లాలో 30 బ్రాంచులు ఉన్నాయి. ఈ 30 బ్రాంచుల్లో దాదాపు 30,000 మంది ఉన్నారు. 30,000 మందిని వేసుకుంటే ఒక పిల్లోడి దగ్గర 50,000 వసూలు చేస్తున్నారు. ఇంచుమించు దాదాపు తక్కువ అంటే తక్కువ 50,000 చెప్తున్నాను. 1,00,000 రూపాయలు కూడా వసూలు చేస్తున్న సమయం ఉంది. కానీ నేను 50,000 చెప్తున్నాను. 50,000 అంటే 30,000 లెక్క జరమేయండి. ఒక ఏడాదికి ఒక చైతన్య స్కూల్కి మాత్రమే 15 కోట్లు వస్తుంది. ఈ 15 కోట్లలో మీ వాటా ఎంత DO గారని అడుగుతున్నాం. మరి లేకపోతే మీరు మీ కింద ఉన్నటువంటి ఉద్యోగస్తులందరినీ ఎందుకు దాడులు చేయించడం లేదు అని అడుగుతున్నాం. అలాగే విజిలెన్స్ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ ప్రతి ఒక్కరిని మేము ఇదే ప్రశ్న అడుగుతున్నాం. మీరందరూ ఏం చేస్తున్నారని అడుగుతాం. ఎంఆర్పి రేట్లకు అమ్మలేదు, 2 రూపాయలు 3 రూపాయలు ఎక్కువ తీసుకుంటేనే దాడులు చేసి ఫైన్లు రాస్తున్నారు 50,000 60,000. మరి గవర్నమెంట్ స్కూళ్లకు గండి కొడుతూ ప్రైవేట్ స్కూల్లో విద్యను వ్యాపారంగా చేస్తున్నటువంటి గవర్నమెంట్ రూపాయి ట్యాక్స్ పోనీయకుండా 1000 కోట్ల నుంచి 2000 కోట్ల వరకు అవినీతి చేస్తూ ప్రభుత్వానికి గండి కొడుతున్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ మీద ఎందుకు దాడులు చేయడం లేదు, ఎందుకు మీరు కేసులు రాయడం లేదు, అవినీతి జరగడం లేదని ప్రశ్నిస్తున్నా. మీరు ఇలాగే ఉంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులను కలుస్తాం, మీ అందరిపైన తగు చర్యలు తీసుకుంటాం. అలాగే హైకోర్టు కూడా ఖచ్చితంగా మీ పైన కంప్లైంట్ చేస్తాం. ఖచ్చితంగా మీ అందరికీ నోటీసులు వచ్చినంత వరకు ఈ విషయాన్ని వదిలే ప్రసక్తి లేదని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హలో అన్నా, రానా?